Hi hello guys, what's up? Hope all are doing good. First of all మీ అందరికీ thank you so much who are loving my videos. Keep watching, share with your beloved ones and do subscribe my channel. ఇవాళ ఒక మంచి రెసిపీ రాయలసీమ సైడ్ చేసుకుండే, అది కూడా స్పెషల్లీ మా ఇంట్లో చేసే the best బీరకాయ కోడిగుడ్డు కర్రీని చేసేద్దాం వచ్చేయండి. ఇది చపాతీలోకి the best combination, అలానే వేడి వేడి అన్నంలోకి జబర్దస్త్గా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం వచ్చేయండి. ముందుగా బీరకాయ, ఉల్లగడ్డలు, టమాటో, ఎర్రగడ్డల్ని ఇలా స్లైసెస్లా కోసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 50 ml ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ వేడెక్కాక తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని వేసి ఎర్రగా వేయించుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకున్నారంటే ఆనియన్స్ అనేటివి తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్లోకి ఒక 2 గ్రీన్ చిల్లీని యాడ్ చేయండి. ఇలా వేయించుకున్న ఆనియన్స్లోకి 1 టీ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయండి. పచ్చి వాసన పోయే వరకు ఒక 30 సెకండ్స్ వరకు బాగా వేయించుకోండి. వేయించుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకోండి. టమాటోస్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ కారము, half tea spoon Kashmir red chilli పౌడర్ని యాడ్ చేసుకోండి. కారం మీ స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇది మసాలా కూర కాబట్టి కారం అనేది కొంచెం తక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటోల్ని బాగా మగ్గనిద్దాం. ఒక 1 మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి టమాటోల్ని కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కల్ని వేసుకుందాం. వేసి వీటిని ఒక 1 మినిట్ టొమాటోలోనే ఫ్రై చేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉల్లగడ్డ ముక్కల్ని ఒక 50% వరకు కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకున్న ఉల్లగడ్డల్లోకి ఒక 2 టీ స్పూను ధనియాల powder, half tea spoon garam masala, 1 tea spoon veg masala పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటన్నింటిని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా వేయించుకున్న మసాలాలోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందాం. బీరకాయ ముక్కలు ఎప్పుడు కూడా లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా ఉడికిపోతాయి. ఉల్లగడ్డ అనేది త్వరగా ఉడకదు కాబట్టి అందుకనే మనం ఫస్ట్లోనే 50% వరకు కుక్ చేసుకుందాం. మిగతా 50% బీరకాయతో పాటు కుక్ అయిపోతుంది. వేసుకున్న బీరకాయ ముక్కల్లోనే గుప్పెడంతా కొత్తిమీరని యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలిపి ఒక 30 సెకండ్స్ వరకు మూత పెట్టి వీటిని కొంచెం మగ్గించుకుందాం. మసాలాలో బీరకాయ ముక్కలు కొంచెం వేగాక ఇందులోకి కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరి పేస్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. దీనివల్లే కూర చిక్కదనము, టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా యూస్ చేయొచ్చు. వేసుకున్న కొబ్బరి మసాలాని ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 30 సెకండ్స్ వేయించుకున్నాక కూరకి సరిపడా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ చెక్ చేసి అడ్జస్ట్ చేసుకొని కలిపి మూత పెట్టేసి బీరకాయ కుక్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. కూర ఒక 80% వరకు కుక్ అయింది అన్నప్పుడు ఇందులోకి ఒక 4 ఎగ్స్ని పగలగొట్టి వేయండి. ఇలా ఇష్టం లేని వాళ్ళు ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. కోడిగుడ్లని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని పైనుంచి చల్లుకొని కూరని కలపకుండా మూత పెట్టేయండి. 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి అలానే వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత కూరని కలుపుకోండి. ఇలా చేయడం వల్ల వేసుకున్న ఎగ్స్ అనేటివి విరగవు. ఇంకో 2 మినిట్స్ కూర దగ్గర పడే వరకు కుక్ చేసుకున్నారంటే బీరకాయ కోడిగుడ్ల కూర రెడీ అయిపోతుంది. మినిట్స్ తర్వాత చిక్కదనాన్ని బట్టి స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే బీరకాయ కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. థిక్ గ్రేవీతో కోడిగుడ్డు నంచుకుంటూ అక్కడక్కడ బీరకాయ ముక్కలు తగులుతూ వేడి వేడి అన్నంలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ బీరకాయ కోడిగుడ్డు కూరని ఇలా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో పక్కా కామెంట్ అయితే చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye guys.